నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం వంశీ గారికి నచ్చిన కథలు రెండవ భాగం నుండి ఇచ్చట విడాకులు ఇవ్వబడవు అనే ఒక చక్కటి కథను విందామండి. రచయిత్రి పొత్తూరు విజయలక్ష్మి గారు రచించారు. కథ చాలా బాగుందండి, నవ్వొస్తుంది. కథలోకి వెళ్తున్నానండి. శ్రీనివాసరావు, పద్మావతి పక్కపక్క కుర్చీల్లో కూర్చుని ఉన్నారు. ఇద్దరి వదనాలు చాలా అప్రసన్నంగా ఉన్నాయి. ఆవిడ అటు తిరిగి ఈయన ఇటు తిరిగి ఎడమొహం పెడమొహంగా కూర్చున్నారు. వారిద్దరికీ ఎదురుగా కుర్చీలో సుఖాసీనుడై ఉన్నాడు లాయర్ వరాహమూర్తి. ఆయన వదనం మాత్రం పండు వెన్నెల్లా వికసించి ఉంది. పరగడుపునే పార్టీ వచ్చింది, మరి ఆ మాత్రం ఆనందం ఉండదు. నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో తుమ్మెద జుంకారంలాగా నెమ్మదిగా వినిపిస్తోంది ఏసీ శబ్దం. బాయ్ తలుపు తెరుచుకుని వచ్చి 3 కూల్ డ్రింక్ సీసాలు పొందికగా టేబుల్ మీద పెట్టాడు. తీసుకోండి అన్నాడు వరాహమూర్తి. ఎందుకండి ఈ మర్యాదలన్నీ? కించిత్ విసుక్కున్నాడు శ్రీనివాసరావు. త్వరగా మా పని ముగించండి, అదే 10,000 అంది పద్మావతి విసుగ్గా. చిన్నగా నవ్వాడు వరాహమూర్తి. పర్వాలేదు పర్వాలేదు తీసుకోండి అన్నాడు. వాళ్ళ హడావిడి కంగారు చూస్తుంటే అతనికి చచ్చేంత నవ్వు వస్తోంది. కూల్ డ్రింకులు అందుకున్నారు దంపతులు. మీ పేరు విని ఎంతో ఆశతో వచ్చాను. నాకు అసలే ఈ కోర్టులు లాయర్లు అంటే చిరాకు. పోలీసులకి హాస్పిటల్కి కోర్టులకి దూరంగా ఉండాలనుకునే వాళ్ళలో నేనొకడిని. ఇప్పుడు కూడా నాకు ఇష్టం లేకపోయినా ఇతరుల తెలివి తక్కువతనం వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. మీరు ఠకామని వ్యవహారం తేల్చేస్తారని తెలిసి మీ దగ్గరికి పరిగెట్టుకొచ్చాను. మీరు త్వరగా మా వ్యవహారం తేల్చేస్తే అన్నాడు శ్రీనివాసరావు. ఈసారి పెద్దగానే నవ్వేశాడు లాయరు. మీ వాలకం చూస్తుంటే విచిత్రంగా ఉంది సార్. ఏదో కొట్టుకు వచ్చి పావు కిలో బెండకాయలు, అరకిలో వంకాయలు ఇవ్వు, అర్జెంటుగా వెళ్ళాలన్నంత తేలిగ్గా మీరు హడావిడి పడిపోయి నన్ను హడావిడి పెట్టేస్తున్నారు. విడాకులంటే అంత తేలిగ్గా వస్తాయా? ఇకపోతే నా గురించి మీరు విన్నది సగం మాత్రం నిజం. పక్కా కేసులైతే టకామని తేల్చేస్తా, కొన్ని కేసుల్లో మాత్రం జిడ్డులా పట్టుకుంటా. మీ కేసు ఆ రెండో కోవకు చెందుతుంది. లక్షణంగా పెళ్ళై ఇన్నేళ్ళు కాపురం చేసి పార్వతీ పరమేశ్వరులా ఉన్నారు, మీకెందుకండి విడాకులు అడిగేశాడు. గయ్యమంటూ లేచింది పద్మావతి. అదే అదే నా బుద్ధి తక్కువ. అసలు ఈ మనిషితో ఇన్నాళ్ళు కాపురం చేయడం నా తెలివి తక్కువ. ఈ తెలివితేటలు ఆనాడే ఉంటే పెళ్ళైన మన్నాడే విడాకులు పారేసి ఉండేదాన్ని. నేనైతే ఈ ఘటాన్ని పెళ్లి చేసుకునేవాడినే కాదు. అయినా మా పెద్దవాళ్ళని అనాలి. సుఖంగా ఒంటరిగా సంపాదించుకున్నది నా ఇష్టం వచ్చిన రీతిలో ఖర్చు పెట్టుకుంటూ పైలా పచ్చేసుగా ఉన్నవాడిని పట్టుకుని పెళ్ళాం వస్తే నీకు అండగా ఉంటుందని పీకి పాకాన పెట్టి పెళ్లి చేశారు. పెళ్లి చూపుల్లో గుమ్మటంలా కూర్చుని వీడిని చూస్తే మరీ గుమ్మడికాయలా ఉంది నాకొద్దని గునిసినా మంచి వంశం, సంప్రదాయం, పని పాట వచ్చు అంటూ నా మెడకు కట్టారు అన్నాడు శ్రీనివాసరావు. అవునవును, అక్కడికి నేనేదో ఈయన్ని వరించి పెళ్లి చేసుకున్నట్లు సన్నగా నాజూగ్గా బూజుకర్రలా ఉన్నాడు, నాకొద్దు అన్నాను. చేసుకోవే అమ్ముడు, చక్కగా బూజు దులిపి పెడతాడు, కుర్చీ పీటెక్కి బూజు దులిపే శ్రమైనా తప్పుతుంది అని నచ్చచెప్పి పెళ్లి చేయించింది మా నాయనమ్మ ఉక్రోషంగా అంది పద్మావతి. అదే అదే నేను చెప్పొచ్చేది. మొగుడు వెధవ అంటే బూజులు దులపడానికి, కావిడితో నీళ్లు తేవడానికి పనికొస్తాడని పెళ్ళిళ్ళు చేసుకోవడం మీ ఇంట్లో ఆనవాయితీలే. మీకు తెలియదు కానీ లాయర్ గారు, ఈవిడ పెత్తల్లి నాకు ఆ రోగం ఈ రోగం అని మూలుగుతూ ఇంటి పనంతా మొగుడు చేత చేయించేది. చాకరీ చేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆవిడ మాత్రం ఈనాటికి గుండ్రాయిలా ఉంది. లాయర్ గారు, వీళ్ళది ఏమంత గొప్ప వంశం అనుకున్నారు? వీళ్ళ నాయనమ్మ మహా ఇల్లాలు. మొగుడు పెట్టి ఆరళ్ళు భరించలేక చెప్పా పెట్టకుండా కాశీకి పారిపోయిందంట. ఇల్లు నడవక వెతుక్కుంటూ వెళ్ళి కాళ్ళ వేళ్ళబడి బతిమాలి తీసుకొచ్చారట. మళ్ళీ ఆరళ్ళు పెడుతుంటే విసిగిపోయి రామేశ్వరం పారిపోయింది. మళ్ళీ తిరిగి రాలేదు. ఈయనకి ఆ తాతగారి పోలికే ఎంతసేపు పడక కుర్చీలో పడుకుని అజమాయిషీ చలాయించడం తప్ప ఏనాడు పూచిక పుల్లంత సహాయం చేసిన పాపాన పోలేదు. ఒంటరి కాపురం, పసిపిల్లలు, నలుగురు వచ్చే పోయే ఇల్లు ఎలా నడుపుకొచ్చానో ఆ పరమాత్ముడికి ఎరుక. పద్మావతి కంఠం బరువెక్కింది. నిజమే మరి, ఇంటి పట్టు నుండి ఈవిడికి పనులు చేసి పడుతూ ఉంటే ఇల్లు గడిచే మార్గం ఏది? అందులోని ఈవిడి చేతికి ఎంత తెచ్చిచ్చినా ఆహుతైపోవడం తప్ప నయా పైసా మిగిలిస్తే ఒట్టు. నేను వెర్రవేదోని కాబట్టి నా భార్య బిడ్డలు దర్జాగా బతకాలని గాడిదలా కష్టపడి పరీక్షలు పాస్ అయి చిన్నతనంలోనే ఆఫీసర్నై ఇంత వృద్ధిలోకి వచ్చాను. అందుకు సంతోషించగా సనుగుడు ఒకటా? నా రెక్కల కష్టం అంతా కరిగించి నగలుగా ధరించి టింగురంగానే తిరుగుతుంది. అప్పుడు ఏడవచ్చు కదా, బదులు తీర్చుకున్నాడు శ్రీనివాసరావు. తిరిగానంటే తిరుగుతాను. నేను అలా దర్జాగా తిరగబట్టే నలుగురిలో మీ గౌరవం పెరిగింది. మన సంఘంలో భార్య హోదా చూస్తేనే మగవాడి ప్రయోజకత్వం తెలిసేది. ఇంకా అందరు ఆడవాళ్ళలా నా సౌభాగ్యం నా సంతోషం అనుకునేదాన్ని కాదు కాబట్టి జిడ్డూడుతూ ఉండేని తోమి మంచి బట్టలు కొనిపించింది ఎవరో అడగండి. హోదాకి తగినట్టు ఉండాలని పోరు పెట్టి నవరత్నాలుంగరం, మెళ్ళో గొలుసు, ఖరీదైన వాచి అమర్చింది ఎవరో అడగండి. ఇవన్నీ చేసేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఏం చేద్దామని డబ్బు ఖర్చు అయిపోతుందో అని ఒకటే సణుగుడు. 10 రూపాయలు ఖర్చు చేయాలంటే 25 సార్లు లెక్క చూసుకుంటాడు ఎత్తి పొడిచింది. చూసుకుంటే చూసుకుంటాను, నా కష్టార్జితం, నా ఇష్టం. అలా లెక్కలు వేసుకుంటూ జాగ్రత్త పడ్డాను కాబట్టి ఎవరిని ఏనాడు 5 రూపాయలు అప్పు అడగకుండా సంసారం నడిపాను. పిల్లల్ని చదివించాను, అమ్మాయి పెళ్లి చేశాను, ఇల్లు కట్టాను. నన్ను నా ప్లానింగ్ని ఎంత మెచ్చుకుంటారు నా స్నేహితులందరూ. గర్వంగా కాలర్ ఎగరేసుకున్నాడు శ్రీనివాసరావు. గొప్పేలండి, బయట వాళ్ళు మెచ్చుకున్నారేమో కానీ ఇంట్లో వాళ్ళం ఎన్నో బాధలు పడ్డాం. పిల్లలు ఏదడిగినా పెద్ద లెక్చరర్ ఇచ్చేవారు. నా దగ్గరికి వచ్చి చూడమ్మా, నాన్నగారు 10 రూపాయలు ఇచ్చి పావు గంట పొదుపు గురించి పాఠం చెప్తారు అని వాపోయేవాళ్ళు వెర్రి సన్నాసులు. ఏదో అప్పుడు అవసరం ఉండబట్టి అడిగాను, ఇప్పుడు అడుగుతారా? ఈ కారణంగానే వాళ్లకు తండ్రి దగ్గర చనువు లేదు. నా పిల్లలిద్దరూ నాకే చేరువ. మురిసిపోయింది పద్మావతి.
నవ్వేశాడు శ్రీనివాసరావు. అదావిడ భ్రమ. మా అమ్మాయి ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి కళ్ళనీళ్ళు పెట్టుకునేది. అమ్మ చాదస్తం భరించలేకపోతున్నాను నాన్నగారు, స్నేహితులతో సినిమాకి వెళ్ళాలంటే 1.25 లక్ష ప్రశ్నలు వేస్తుంది అనేది. ఇక మా అబ్బాయి అమెరికా వెళుతూ, నాన్నగారు ఇన్నాళ్ళు ఒకరికొకరు తోడుగా ఉన్నాం, ఇక అమ్మ చాదస్తం మీరు ఒంటరిగా భరించాలి జాగ్రత్త అని కావలించుకుని చెప్పి వెళ్ళాడు. ఎక్కడా ఆపు స్టాపు లేకుండా వీధి నాటకంలో సాగిపోతున్న వాళ్ళ గొడవ చూసి విసుగు వేసింది వరాహమూర్తికి. వీళ్ళని ఇలా వదిలేస్తే ఏళ్ల తరబడి నేరాలు చెప్పుకుంటూ పోతారేమని భయం వేసింది. చెయ్యి చాచి వారించాడు. చూడండి, మీ వివాహం జరిగి 30 ఏళ్ళు దాటిందని చెప్తున్నారు. మీ మాటలను బట్టి చూస్తే భార్యాభర్తలుగా, తల్లిదండ్రులుగా మీ మీ బాధ్యతలు చక్కగా నిర్వర్తించినట్లు తెలుస్తుంది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. అన్ని బాధ్యతలు తీరిపోయాయి. ఆర్థికమైన ఇబ్బందులు లేవు. అన్ని బాదరబందీలు తీరిపోయాయి. లక్షణంగా చిలకా గోరింకల్లా సెకండ్ హానీమూన్ల జీవితం గడపాల్సిన ఈ రోజుల్లో విడాకులంటారేమిటి? ఇదేం విచిత్రం? నచ్చ చెప్ప చూశాడు. లేదులేండి, మా ఇద్దరికి బొత్తిగా పడ్డం లేదు. తెల్లవారిన దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా దెబ్బలాట్లే అందావిడ. దెబ్బలాట్లా? ఏ విషయంలో? అడిగాడు లాయరు. ఒక విషయం అయితే చెప్పొచ్చు లాయర్ గారు, ప్రతిదానికి ఎడ్డం అంటే తెడ్డం అంటుంది అన్నాడు శ్రీనివాసరావు. ఇలా చెప్తే లాభం లేదు సార్, వివరంగా చెప్పాలి. మీకు పోట్లాట్లు ఎందుకు వస్తున్నాయి? ఎవరు ప్రారంభిస్తారు? జిడ్డులా పట్టుకున్నాడు లాయరు. ఇద్దరూ కాసేపు ఆలోచించారు. ఉదాహరణకి ఓ విషయం చెప్తాను వినండి. నన్ను టీవీ చూడనివ్వరు. దినం అస్తమానం న్యూస్ పెట్టుకుని కూర్చుంటారు. ఒకసారి వింటే చాలదా న్యూసు? అలా కాదే, అన్ని ఛానల్స్లోనూ అన్ని వార్తలు చూడాల్సింది. పోన్లే, ఈ మధ్యనే రిటైర్ అయ్యారు, ఏమైనా అంటే మనసు కష్టపెట్టుకుంటారని నేనే సర్దుకుపోవాలని చూస్తాను. హెడ్లైన్స్ రాగానే వంటింట్లోకి వెళ్ళి నా పని చూసుకుని వెదర్ రిపోర్ట్ అవగానే వచ్చి కూర్చుంటాను. వార్తలు అయిపోయాయి, ఇక నాకు ఇష్టమైన ప్రోగ్రాం చూడొచ్చు అనుకునేలోగానే మరో ఛానల్ మారుస్తారు. మళ్ళీ ముఖ్యమైన వార్తలు, మళ్ళీ ప్రధాని విదేశీ పర్యటన, మళ్ళీ బీహార్లో ఊచకోత, మళ్ళీ వాతావరణం. ఎన్నిసార్లు చూడను? ఏమైనా అంటే నోరు పెట్టుకుని పడిపోతారు చెప్పింది పద్మావతి. ఏం సార్ నిజమేనా? ఎదురు పార్టీని అడిగారు లాయర్. గాడిదకేం తెలుసు గంధం వాసనని, ఈవిడికేం తెలుసండి న్యూస్ విలువ? ఈవిడి కాపురమే కైలాసం, ఇల్లే వైకుంఠం. మరి నాకు అలా కాదు కదా, నలుగురిలో తిరిగేవాడిని, నాలుగు విషయాలు తెలుసుకోకపోతే ఎలా చెప్పండి? మొన్న ఆ మధ్య పిలిచి పోఖ్రాన్లో న్యూక్లియర్ టెస్ట్ చేశారే అంటే పోపు వేశారా, ఎవరు, ఎందుకు అంటూ వంటింట్లోంచి వచ్చి ఆయుధ సహితురాలే వచ్చింది. అందాక ఎందుకు, పార్లమెంట్ ప్రొసీడింగ్స్ చూస్తుంటే వచ్చి కూర్చుని పిల్లిగడ్డం ప్రధానమంత్రి గారేరి అని కళ్ళజోడు పెట్టుకుని మరీ వెతికేస్తోంది. ఆయన ఏనాడో దిగిపోయాడు. కొత్త ఆయన వచ్చి కూడా చాలా కాలమైంది. అదిగో అరచేతులు కోటేసి కూర్చున్నాడు చూడు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఆయన మన ప్రధాని అని పరిచయం చేశాను అన్నాడు శ్రీనివాసరావు హేళనగా.
చాలండి సంబడం, పనికిరాని పరిజ్ఞానం అంటే ఇదే. ఇంగ్లీష్లో పేపర్లు అమ్మితే తెలుగు పేపర్ల కంటే ఎక్కువ డబ్బులు వస్తాయని తెలియదు కానీ ప్రపంచ జ్ఞానం మాత్రం పుష్కలంగా ఉంది. సరే, వార్తలు చూసి తన ప్రతిభా పాటవాలు పెంచుకుంటారే అనుకుందాం. క్రికెట్ మ్యాచ్ వస్తే నా పాటలు ఆ భగవంతుడికి ఎరుక మట్ట వేసుకుని మంచం మీద కూర్చుంటారు. పచ్చి బాలింతరాలకి అందించినట్లు అన్నీ మంచం దగ్గరికే అందించాలి. వాళ్ళు గెలిస్తే ఎగురుగంతులు, ఓడితే ఆ పూటల్లో కళ్ళు తుడుచుకోవడం, ముక్కు ఎగబీల్చుకోవడాలు. మధ్యలో ఒక్క అరగంట సీరియల్ చూస్తానంటే ససీమరా ఒప్పుకోరు. తన గోడు వెళ్ళబోసుకుంది పద్మావతి. పోనీ ఆవిడకి ఇష్టమైన ప్రోగ్రాంలు ఆవిడ చూడనివ్వచ్చు కదండి. ఆవిడ ఏ వంట చేసుకుంటున్న సమయంలోనో వార్తలు చూసేసి ఆ తర్వాత పేపర్ చదువుకుంటూ కూర్చుంటే కావలసినంత ఇన్ఫర్మేషను. క్రికెట్ మ్యాచ్ విషయంలో ఆవిడకి టీవీ అప్పగించితే వచ్చిన నష్టం ఏముంది? కాకపోతే అరగంట రేడియోలో కామెంటరీ వినండి, ఆవిడ సీరియల్ చూస్తారు సలహా చెప్పాడు లాయరు. ఏం సీరియల్స్, నా మొహం సీరియల్స్. చూసేవాళ్ళకి తలకాయ లేదు, తీసేవాళ్ళకి తలకాయ లేదు. సీరియల్లో సీరియల్లో అని గోతిగాడి నక్కలా కూర్చుంటుంది. 20 నిమిషాలు ప్రకటనలు, 10 నిమిషాలు ఆ సీరియల్. దానికోసం ఆ చెత్తంతా భరించేసరికి ప్రాణం పోతోంది. ఇకపోతే ఆ వంటల ప్రోగ్రాం కాదు కానీ నా చావుకొచ్చింది. చెట్టుడిగే కాలానికి చెట్టుడిగే కాలానికి కుక్కమూతి పిందులని ఈ వయసులో ఈవిడ టీవీ చూసి నేర్చుకోవడం ఏమిటి చెప్పండి. ఈవిడ స్వతహా అమృతహస్తం. కళ్ళు మూసుకుని వంట చేసిన అమృతంలా ఉంటుంది. ఈ మధ్య కొత్త వంటలు నేర్చుకుని వేపుకు తింటోంది. మొన్నటికి మొన్న వరహాల మూటట ఆ వంటకం చేసింది. అవి తిని నోరంతా కొట్టుకుపోయింది. క్రిందటి వారం ఆపిల్ పుడ్డింగ్ అంట. పీకినా రాదమ్మా నా పిండి వంట అన్నట్లు అది నాకు అలివి కాక మా వరండాలో పడుకునే వీధి కుక్కకు వేశాను. నోట ఖర్చుకుని పారిపోయింది. మళ్ళీ తిరిగి రాలేదు. వాపోయాడు శ్రీనివాసరావు. ఇది మరీ బాగుంది. మనిషి నాకు పొరపాట్లు రావడం సర్వసహజం. కమ్మగా వండితే వెనక్కి ముక్క మిగిల్చకుండా ఆరగించడం లేదు. అప్పుడేమైనా మెచ్చి మేకతోలు కప్పుతున్నారా? పోని వంటలు సీరియల్స్ అలా ఉంచి సినిమాలైనా చూస్తానంటే చూడనిస్తారేమో అడగండి. పాత సినిమాలు బాగుంటాయి, నేను ఒప్పుకుంటాను. కానీ చూసి చూసి కంటతా వచ్చేసిన సినిమాలు ఎంతకని చూస్తాం? కొత్త సినిమా చూస్తుంటే ఓ సనిగి చంపేస్తారు మండిపడింది ఆవిడ. కాలక్షేపం కోసం ఏ సినిమా చూడొచ్చు కానీ ఆ పాటలని ఇంట్లో పాడుతుందే అదే తలనొప్పి వ్యవహారం. ఆ మధ్య నా స్నేహితుడు కొడుకుని వెంటబెట్టుకుని మా ఇంటికి వచ్చాడు. ఈవిడ పక్క గదిలోంచి అబ్బని తీయని దెబ్బ మోత మోతగా ఉంది రబ్బ అంటూ ఒకటే రొద. ఆ కుర్రోడే ఒంటిలా మెడ తిప్పి దొంగ చూపులు చూడడం ప్రారంభించాడు. నాకు జాలేసి పక్క గదిలో మీ అత్తే ఉంది నాయన, వెళ్ళి పలకరించిరాపో అని చెప్తే మొహం ఇంత చేసుకున్నాడు. కృష్ణారామ అనుకోవాల్సిన రోజులు ఈవిడికి ఎందుకండి కుర్రచేష్టలు?
ఉసూరుమని తల పట్టుకున్నాడు వరాహమూర్తి. మళ్ళీ మొదలైంది సంవాదం. ఇక లాభం లేదు, వీళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తానే మాట్లాడాలి. చూడండి, మీ ఇద్దరు మాటలు విన్న తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే, మీవన్నీ చిన్న చిన్న సమస్యలు. ఇన్నాళ్ళు ఇంట్లో ఒంటరిగా ఆవిడ మాత్రం ఉండేవారు. పగలంతా మీరు మీ వ్యాపకాలతో ఉండేవారు. రిటైర్ అవడంతో కాస్త చికాకుగా ఉంది. ఈ మార్పు సమయంలో ఈ కీచులాటలు సర్వసాధారణమే. ఈ మాత్రానికే విడాకులు అవసరం లేదు. గోటుతో పోయేదానికి గొడ్డలు ఎందుకు నచ్చ చెప్పజేశాడు. ఆహాహా, అది కాదండి అంటూ ముక్తకంఠంతో అరిచిన వారిద్దరినీ వారించాడు. నా దగ్గరికి వచ్చారు కాబట్టి నా సలహా పాటించి చూడండి. ఈ పరిస్థితిలో నేనే కాదు మరే లాయర్ అని ఇదే సలహా చెప్తాడు. మీకు ఆర్థికంగా ఇబ్బంది లేదు కాబట్టి ఇంకో టీవీ కొనుక్కోండి. దాంతో సగం సమస్య పరిష్కారం అవుతుంది. పరస్పరం మాట్లాడుకోవడం మానేయండి. అవసరమైతే నాలుగు మాటలు మాట్లాడుకోండి. 2 గదులు ఉన్నాయి కదా మీ ఇంట్లో, ఎవరి సామాన్లు వారు సర్దుకుని చెరో గదిలో ఉండండి. మీరు మామూలుగా వంట చేసి టేబుల్ మీద పెట్టేయండి. ఇద్దరు విడివిడిగానే భోజనం చేయండి. బజారు పనులు గట్రా ఆయన చేయనివ్వండి. మాట్లాడనవద్దు, పోట్లాడుకోనవద్దు. ఇలా ఒక 6 నెలలు గడిపి తర్వాత మళ్ళీ నా దగ్గరకు రండి. అప్పుడు సీరియస్గా ఆలోచించి అవసరమైతే తప్పకుండా విడాకులు ఇప్పిస్తా అన్నారు కాస్త గంభీరంగా. సణుక్కుంటూనే వెళ్ళిపోయారా దంపతులిద్దరు. వాళ్ళు వెళ్ళాక తనివి తీరా నవ్వుకున్నాడు లాయరు. లోపలికి వెళ్ళి భార్యకి చెప్పాడు. అంతా విని అయ్యో నన్ను పిలిస్తే నేను ఆనందించి ఉండేదాన్ని అంది ఆవిడ. ఈసారి వస్తారుగా అప్పుడు పిలుస్తాలే అని హామీ ఇచ్చాడు లాయరు. 6 నెలలు గడిచిపోయాయి. ఆ వేళ ఆదివారం. వరాహమూర్తి ఇంట్లోనే ఉన్నాడు. అక్కడెక్కడో బట్టలు సెకండ్ సేల్స్ పెట్టారు, వెళ్దాం పదండి అని భార్య పోరు పెట్టడంతో భార్యా సమేతంగా బయలుదేరి వెళ్ళాడు. అక్కడ దాకా వెళ్ళాక, చూడు లోపల రష్గా ఉంది, నాకు చికాకుగా ఉంటుంది, నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడ వెయిట్ చేస్తా అన్నాడు. అదేమిటి ఇందాక వచ్చి లోపలికి రారా, సెలక్షన్లో సాయం చేదురుగాని రండి అంది ఆవిడ. సమాధానం చెప్పబోతూ పరిచిత కంఠాలు వినిపించడంతో అటు చూశాడు. వాళ్లే. ఇదిగో ఆ వేళ నేను చెప్పలేదు వీళ్ళే అంటూ దగ్గరికి వెళ్ళి పలకరించి నమస్కారం పెట్టాడు. ఆయన్ని చూడగానే, మీరా మహానుభావ, నూరేళ్ళ ఆయుష్, మీ గురించే అనుకుంటున్నాను. మీరు పెట్టిన 6 నెలల గడువు అయిపోయింది. ఇవాళో రేపో రావాలి మీ దగ్గరికి అనుకుంటున్నాం. మీరే కనిపించారు. ఎప్పుడు రమ్మంటారు విడాకుల కోసం అన్నాడు శ్రీనివాసరావు. ఉసూరుమన్నాడు వరాహమూర్తి. అయితే సమస్య పరిష్కారం అవలేదన్నమాట. మిమ్మల్ని మాట్లాడుకోకుండా విడిగా ఉండమన్నాను కదా, ఏమైంది అన్నాడు. ఏమవుతుంది, ఎత్తుభారం వెనకటికి ఎవడో దొంగ కొబ్బరి చెట్టు ఎక్కితే దిగకుండా ఉండాలని చెట్టు మొదలకి మడిబట్ట కట్టాడట, అలా ఉంది. మాట్లాడకపోతే ఎలా జరుగుతుంది చెప్పండి. చీటికి మాటికి ఇదిగో ఎక్కడున్నావు అంటూ కేకలు పెట్టడం తప్పించి ఏనాడైనా తన పని తాను చేసుకుంటేగా. మాట్లాడడం మానేసేసరికి నానా కంగాళే అయిపోయింది. ఒళ్ళు తుడుచుకునే తువ్వాలు కనిపించగా లుంగీతోనే ఒళ్ళు తుడుచుకొని, మరో లుంగీ కనిపించగా ప్యాంటుతోటే తిరిగారు ఒక రోజంతా. కాఫీ తాగాలనిపించిందట. నన్ను అడగడానికి అహం అడ్డొచ్చి తానే కాఫీ కలుపుకోవాలనుకున్నారు. ఫ్రిడ్జ్ తీసి పాలకు బదులు పెరుగ్గిని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టి పాలు విరిగిపోయాయని బాధపడి విరుగుడుతో కోవా చేద్దామని ఆ పెరుగు ఎగరబెట్టి దానిలో ఇంత పంచదార పోసి దాన్ని మాడబెట్టి నానాగం చేసి పెట్టారు. మరో రోజు టీ డికాషన్ మిగిలిపోతే గిన్నెని టేబుల్ మీద పెట్టా. అది చారు అనుకుని అన్నంలో పోసుకున్నారు. ఆయన అలా వదిలేస్తే కొంప కొల్లేరైపోతుందని విధిలేక మాట్లాడడం మొదలుపెట్టాను. పద్మావతి పరిస్థితి అంతా వివరించింది. అది కాదులేండి, ఏదో అలవాట్లేని వ్యవహారం కాబట్టి కాస్త అటు ఇటుగా అయిన మాట వాస్తవమే. 4 రోజులుంటే నేనే నేర్చుకునేవాడిని. అసలు రహస్యం ఏమిటంటే ఈవిడ ఇంట్లో పులి, బయటికి వెళ్తే పిల్లి. ఈవిడ ప్రజ్ఞ వినండి మరి. ఆ మధ్య మా స్నేహితుడి ఇంటికి వెళ్ళాలని అనుకున్నాం. పళ్ళు కొందామని ఇంటికి దగ్గరలోని జంక్షన్లో ఆటో ఆపించాను. మాట్లాడకూడదనుకున్నాం కదా, అయినా అంతకుముందు అర డజన్ సార్లు వెళ్ళి నిల్లే కదా, ఆ మాత్రం వెళ్ళలేదా అనుకుని నా దోవను నేను వెళ్ళిపోయాను. పావుగంట తిరిగాక వస్తే ఇంకా కుక్కపిల్లలా జంక్షన్లోనే తిరుగుతోంది. పి రంగారావు గారి ఇల్లు ఎక్కడో తెలుసా, పి కామాక్షమ్మ గారి ఇల్లు ఎక్కడో కాస్త చెప్తారని అందరిని అడుగుతుంది. ఇంటి నెంబర్ చెప్పమంటున్నారు వాళ్ళు. ఆ మాటకొస్తే మా ఇంటి నెంబరే తెలియదు ఈవిడికి, ఇక ఊళ్ళో వాళ్ళ ఇంటి నెంబర్ ఏం చెప్తుంది. బుర్ర గోక్కుంటూ నుంచుంటే పోనీ కదా అని నియమోల్లంఘన చేసి నాకు తెలుసు కదా పద వెళ్దామని తీసుకెళ్ళా అని బదులు తీర్చుకున్నాడు ఆయన. ఇది మరీ బాగుంది, ఎప్పుడో 6 నెలల కిందట వెళ్ళాం కాబట్టి తడబడ్డాను. అందులోని ఈ ఊరు పాపం పెరిగినట్లు పెరిగిపోతుంది, ఈ పూట చూస్తే రేపటికి మారిపోతుంది అందావిడ. వాళ్ళని అలా వదిలేస్తే చెప్పుకుంటూ పోతారు కాబట్టి అడ్డుకున్నాడు లాయర్. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు అడిగాడు. ఏం చెప్పమంటారండి, ఈవిడికి ఈ మధ్య సేల్స్ చుట్టూ తిరిగే పిచ్చి పట్టుకుంది, అందుకే వచ్చాం చెప్పాడు ఆయన. అంతేలేండి, పుణ్యానికి పోతే పాపం ఎదురైందంటారే అట్లా ఉంది ఈయన ధోరణి. వేసవకాలం వస్తోంది, కాటన్ షర్ట్లు చిరిగిపోయాయని ఇక్కడ తీసుకొస్తే నన్ను ఉద్ధరించడానికి వచ్చినట్లు ఆ వాలకం చూడండి. అయ్యా అదో వంక, నాకు షర్ట్లు కొనాలంటే ఇక్కడికే రావాలా, మామూలు షాపుల్లో దొరకవా ఆయన సందేహం. ఎందుకు దొరకవు, కాకపోతే అక్కడ ధరలు ఎక్కువ. ఆ ధరలు వినగానే ఈయన ఓమ్మో ఓ నాయను ఇంత ధరే, నా చిన్నతనంలో మా తాతయ్య అంటూ మొదలెట్టేస్తారు. ఓ సిల్క్ చొక్కా 2 మామూలు చొక్కాలు కొనుక్కుని మిగిలిన డబ్బులతో పప్పుండలు కొనుక్కు తిన్నాను అంటూ గత వైభవం వర్ణిస్తూ సొదపెట్టడం. వాళ్ళు నవ్వుకుని సరేలేండి అంకుల్, ఇక మీరు వెళ్తే మేము షాప్ కట్టేసుకుంటాం అనడం. ఈ వినోదం అంతా ఎందుకు, ఇక్కడ చౌకగా దొరుకుతాయని ఇక్కడికి వచ్చాం ఆవిడ సమాధానం. ఓలి తక్కువని గుడ్డిదాన్ని పెళ్లి చేసుకుంటే కొండలన్నీ పగలగొట్టిందన్నట్లు ధర తక్కువ అని ఆ మధ్య పండక్కి నాకు జత బట్టలు కుట్టించిందండి. నల్ల పెంటు గళ్ళ చొక్కా. చొక్కా నీళ్ళలో పెట్టగానే గళ్ళు నీళ్ళల్లో కరిగిపోయాయి. చొక్కా మాత్రం బయటకు వచ్చింది. ప్యాంటు మాత్రం రంగు నిప్పులా ఉంది, కాకపోతే మూరెడు కుంగింది అంతే. ఈసారి కొడుకు అల్లుడు వస్తే వాళ్ళకిస్తే వాడుకుంటారు, కుట్టుకూలి గిట్టుబాటు అవుతుందని అనుకుంటున్నాను అన్నాడు ఆయన. నవ్వు ఆపుకున్నాడు లాయరు. పోనీ ఆయన బట్టలేవో ఆయన్నే కొనుక్కొనిస్తే పేచీ ఉండదు కదండి సలహా చెప్పాడు. ఆ వైభోగం అయింది నాయన. ఆ మధ్య తానే వెళ్ళి రెడీమేడ్ షర్ట్ కొనుక్కొచ్చారు, బోలెడంత డబ్బు పోసి. దాని నిండా బొమ్మలు పువ్వులు, పైగా అది వేసుకుంటే చిరంజీవిలా ఉంటారని సేల్స్మెన్ చెప్పాడట. అతగాడు చెప్పాడు అనుకోండి, ఈయన వివేకం ఏమైంది? అది తొడుక్కుని బయటికి వెళ్తే ఇంకేమైనా ఉందా? ఆ బొమ్మల చొక్కా వేసుకున్న ఆయనే పద్మావతమ్మ గారి భర్త అని నలుగురు నవ్వుకోరు. ఆ చొక్కా చించి టీవీ కవర్ కుట్టించాను అందావిడ వెంటనే. అందుకే అంత నిష్ఠూరం, అందుకే ఆంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలని ఈవిని వెంటబట్టుకొచ్చాను అన్నాడు ఆయన.
మా ఆవిడే ఏదో బట్టలు కొనాలంటే ఇలా వచ్చాను, ఈమె మా ఆవిడ అని పరిచయం చేశాడు లాయర్. నమస్కారాలు అయ్యాక లాయర్ గారు ఇక్కడే కనిపించారు కాబట్టి మళ్ళీ ఫోన్లో మాట్లాడడం ఎందుకు, ఎప్పుడు రమ్మంటారు విడాకులకి అని అడిగాడు శ్రీనివాసరావు. బాబు బాబు కాస్త త్వరగా వచ్చి ఏర్పాటు చేయను ఆయన, నీకు పుణ్యం ఉంటుంది, పడలేకపోతున్నాను ఈయనతో అంది పద్మావతి. అవునండి, కాకపోతే కాస్త ఫీజు ఎక్కువ తీసుకోండి, కానీ త్వరగా పని ముగించేలా చూడండి. ఆ విషయంలో మాత్రం భార్యతో ఏకీభవించాడు ఆయన. అలా ఎలా కుదురుతుంది సార్, విడాకులు కావాలంటే బోల్డన్ రూల్స్ ఉన్నాయి. భార్యాభర్తలు కొంతకాలం విడివిడిగా ఉండాలి, ఇంకా 1.25 లక్ష షరతులు ఉన్నాయి. చూద్దాంలేండి, మరో 6 నెలలు ఆగిరండి అన్నాడు లాయర్. బాగుందయ్యా నీ వాయిదాలు నువ్వును, ఈ లెక్కన నాకు విడాకులు ఎప్పటికిచ్చాను, ఏదో ఉపాయం ఆలోచించాలి మీరే. దేవుడు వరమిచ్చిన పూజారి వరం వేయకపోవడం అంటే ఇదే. సర్లే నేను లోపలికి వెళ్తున్నాను, జనం పెరుగుతున్నారు, ఇంకాసేపు ఉంటే లోపల కాలు పెట్టలేం అంటూ వెళ్ళిపోయింది ఆవిడ. ఈ మడత పేజీలన్నీ మనకేనండి, అమెరికాలో అయితే సుఖం, ఇట్టే విడాకులు వచ్చేస్తాయట మా అబ్బాయి చెప్పాడు. సరే కానివ్వండి, ఏం చేస్తాం, మీ ప్రయత్నం మాత్రం మానకండి, నేను వెళ్తా. మా ఆవిడ బొత్తిగా అయోమయం మేళం. ఆ మధ్య కూరల మార్కెట్లో నాలాగే నిండు నీలం ప్యాంటు లేత నీలం షర్టు వేసుకున్నవాడెవడో నేనే అనుకుని కాస్త పర్సు పట్టుకోండి అని పర్సు వాడి చేతికిచ్చింది. అది పుచ్చుకుని వాడు అదే పోతపోయాడు. అదృష్టవశాత్తు పర్సులో డబ్బు ఎక్కువ లేదు. ఇప్పుడు అలాంటి పనే చేసిందంటే క్షవరం అవుతుంది అనేసి వెళ్ళిపోయాడు. అంతవరకు నవ్వాపుకుంటున్న లాయరు గారి భార్య మనసారా నవ్వుకుంది. కొంపతీసి వాళ్ళకి విడాకులుగా నిప్పిస్తారా భర్తను అడిగింది. మన సంస్కృతికి మధురమైన వివాహ బంధానికి ప్రతీకలు ఈ దంపతులు. నేనే కాదు, నిలువెత్తు ధనం పోసినా చూస్తూ చూస్తూ ఏ లాయరు వీళ్ళకి విడాకులు ఇప్పించడు. ఈ దేశంలో ఇటువంటి వారికి విడాకులు ఇవ్వబడవు నిర్ధారించి చెప్పాడు లాయర్ వరాహమూర్తి. ఈ కథ ఇండియా టుడే జూన్ 1999లో ప్రచురితమైందండి. భలే ఉందండి కథ. ఏ భార్యాభర్తలను చూసినా ఇంతే అనుకుంటా. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.